Hi everyone, I P L twenty twenty four mega auction ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీలో దుబాయ్లోని జెడ్డా వేదికగా ఈ రెండు రోజుల పాటు మెగా ఆక్షన్ జరగనుంది. ఈ సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈసారి మెగా యాక్షన్పై ఆసక్తి ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలామంది పెద్ద పెద్ద ప్లేయర్లు ఈ యాక్షన్లో ఉన్నారు. అది ఎలా అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయని ప్లేయర్లు కూడా యాక్షన్లో ఉన్నారు. పలానా ప్లేయర్ను పలానా టీం ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది అన్న ప్లేయర్లను కూడా ఆ ఫ్రాంచైజీలు సర్ప్రైజింగ్గా యాక్షన్లోకి వదిలేసినాయి. సో ఈ యాక్షన్లో వాళ్ళు చాలా పెద్ద ప్లేయర్లు కాబోతున్నారు. వారి కోసం దాదాపు అన్ని ఫ్రాంచైజీలు పోటీ పడడం ఖాయమని చెప్పుకోవాలి. దీంతో వారిపై కోట్ల వర్షం కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తంగా ఈ మెగా వేలానికి మొత్తం స్వదేశీ విదేశీ కలిపి పదిహేను వందల డెబ్బై నాలుగు మంది ప్లేయర్లు రిజిస్టర్ చేసుకున్నారు. అయితే ఆయా అన్ని ఫ్రాంచైజీల సూచనల మేరకు బీసీసీఐ ఈ పదిహేను వందల డెబ్బై నాలుగు మంది నుంచి ఐదు వందల డెబ్బై నాలుగు మంది ప్లేయర్లను షార్ట్ లిస్ట్ చేసింది. ఇందులో మూడు వందల అరవై ఆరు మంది ఆటగాళ్ళు మన ఇండియాకు చెందిన వాళ్ళు ఉండగా రెండు వందల ఎనిమిది మంది విదేశీయాలకు చెందిన ఆటగాళ్ళు ఉన్నారు. ఇక మెగా వేలంలో మొత్తం రెండు వందల నాలుగు మంది ప్లేయర్లను పది ఫ్రాంచైజీలు కొనుగోలు చేయనున్నాయి. అయితే మొత్తంగా చాలామంది పెద్ద ప్లేయర్లు ఉన్నప్పటికీ ఈ యాక్షన్లో ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్ గురించి. అవును, ఈ మెగా యాక్షన్లో వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్ అయిన ఆటగాళ్ళు చాలా ప్రధాన ఆకర్షణగా నిలవ నిలవబోతున్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద వికెట్ కీపర్స్ ఈసారి యాక్షన్లోకి వస్తున్నారు. అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్న అలాగే భారీ ధర పలికే అవకాశం ఉన్న ఒక టాప్ ఫైవ్ ఐదుగురు వికెట్ కీపర్ల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అందులో ముందుగా చూసుకుంటే రిషబ్ పంత్. ఈ పేరు గురించి అసలు మనకెవరికి ఏమాత్రం పరిచయం అవసరం లేదు. రిషబ్ పంత్ అంటే చాలు అతను ఏంటో, అతను స్టామినా ఏంటో మన కళ్ళ ముందు అలా కనిపిస్తుంటుంది. అసలు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా ఇలాంటి ఇంత గొప్ప ప్లేయర్ను రిటర్న్ చేసుకోకుండా ఢిల్లీ క్యాపిటల్స్ వేలంలోకి వదిలేస్తుందని? అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అసలు లోపల అక్కడ ఏం జరిగింది రిషబ్ పంత్కు అండ్ ఢిల్లీ మేనేజ్మెంట్కు అనే సంగతి మనకు తెలియదు. కానీ రిషబ్ పంత్ మాత్రం ఈసారి మెగా యాక్షన్లోకి వచ్చిండు. ఇంకా రిషబ్ పంత్ గురించి మనకు కొత్తగా చెప్పుకునేది ఏం లేదు, ఎందుకంటే ఆయన గురించి మనకు అందరికీ తెలిసే. అతను ఎట్లా అంటే ఒక గేమ్ చేంజర్ బ్యాట్స్మెన్. రిషబ్ పంత్ రాకముందు వరకు నత్తనడకన ఉన్న స్కోర్ బోర్డు కూడా పంత్ రాకతో అతని బ్యాటింగ్ స్టైల్తో తన విధ్వంసకర బ్యాటింగ్తో స్కోర్ బోర్డులు ఒక వేగం తీసుకొస్తాడు దూకుడైన బ్యాటింగ్తో. అంతెందుకు టెస్ట్ క్రికెట్లోనే వరుసగా చాలా వికెట్లు పడిపోయి టీం ఒత్తిడిలో ఉన్న సమయంలో సాధారణంగా ఇతర బ్యాటర్లు అయితే ఏమవుతారు, కాస్త డిఫెన్స్ ఆడుతుంటారు. డిఫెన్స్ ఆడి కాస్త స్కోర్ బోర్డును చక్కదిద్దే ప్రయత్నం చేస్తుంటారు. కానీ మనం చాలాసార్లు చూసిన రిషబ్ పంత్ అలాగాడు, దూకుడుగా ఆడి తన స్టైల్లో తన ఆడి మ్యాచ్ను గెలిపిస్తుంటాడు. ఇక ఐపీఎల్లోను ఐపీఎల్లోని ఇలాంటివి ఎన్నో చేసిండు, ఢిల్లీని చాలాసార్లు గెలిపించిండు.
అలాంటి రిషబ్ పంత్ను తీసుకోవడానికి ఫ్రాంచైజీలు ఖచ్చితంగా ఆసక్తి చూపుతాయి. ముఖ్యంగా లెఫ్ట్ హ్యాండ్తో సింగిల్ హ్యాండ్తో రిషబ్ పంత్ కొట్టే సిక్స్ల గురించి ఎంత చెప్పినా తక్కువే. నాకైతే సింగిల్ హ్యాండ్తో రిషబ్ పంత్ కొట్టే సిక్స్లు అయితే చాలా ఇష్టం. ఇక రిషబ్ పంత్ అటు మంచి దూకుడైన బ్యాట్స్మెన్గా పనికొస్తాడు, మంచి వికెట్ కీపర్గా పనికొస్తాడు, అలాగే కెప్టెన్ కూడా. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఢిల్లీకి రిషబ్ పంత్ కెప్టెన్గా కూడా చేసిండు. అతని కెప్టెన్సీలో ట్రోఫీలు అయితే తీసుకురాకపోయినప్పటికీ మంచి కెప్టెన్సీతోనే ఆకట్టుకున్నాడు. అలాగే టీమిండియా కూడా పలు టీ ట్వంటీలో కెప్టెన్సీ చేసిండు, టీమిండియా ఫ్యూచర్ కెప్టెన్ కూడా. సో ఇన్ని అద్భుతమైన క్వాలిటీస్ ఉన్న రిషబ్ పంత్ను కొనుక్కోవడానికి ఫ్రాంచైజీలన్నీ ఖచ్చితంగా ఆసక్తి చూపుతాయి. ఇక గతంలో రిషబ్ పంత్ ఏం చేసిండనే అంశం గురించి మనం ఒకసారి చూస్తే రెండు వేల పదహారులో ఐపీఎల్లోకి రిషబ్ పంత్ ఎంట్రీ ఇచ్చిండు. అప్పటి నుంచి డి కూడా ఢిల్లీ క్యాపిటల్స్ తరపునే ఆయన ఆడుతున్నాడు. ఇక రెండు వేల ఇరవై ఒకటి నుంచి కెప్టెన్సీ కూడా చేసిండు. అయితే ఒక రెండు వేల ఇరవై మూడులో మాత్రం ఇంజూరీ కారణంగా రిషబ్ పంత్ ఆడలేదు. ఇక మొత్తంగా ఐపీఎల్లో నూట పదకొండు మ్యాచ్లు ఆడిన రిషబ్ పంత్ ముప్పై ఐదు సగటుతో నూట నలభై ఎనిమిది స్ట్రైక్ రేట్తో మూడు వేల రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేసిండు. ఇందులో పద్దెనిమిది హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ కూడా ఉన్నాయి. మనకు తెలుసు రెండు వేల ఇరవై మూడులో యాక్సిడెంట్ అయ్యి రిషబ్ పంత్ ఆడలేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మళ్ళీ జట్టులోకి వచ్చిండు. ఆ వచ్చి రాగానే తన దూకుడైన ఆటతో తన మార్కు చూపించిండు. సో ఈసారి రిషబ్ పంత్ కోసం వేలంలో అయితే చాలా ఫ్రాంచైజీలు పోటీ పడే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే రిషబ్ పంత్ తొలి సెట్లోనే వేలంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అప్పటికి ఫ్రాంచైజీలు అన్ని దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి వాళ్ళంతా భారీగా రిషబ్ పంత్ కోసం వెచ్చించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కొందరు అంచనా వేస్తున్న దాని ప్రకారం ఇప్పటి వరకు ఉన్న మెగా యాక్షన్స్లో పలికిన అందరి ఆట అంటే ఇప్పటి వరకు ఉన్న మెగా యాక్షన్స్లో మిచెల్ స్టార్క్ రికార్డు ఉంది. గత వేలంలో ఆయనకు ఇరవై ఐదు కోట్ల పైన వచ్చింది. ఆ రికార్డును రిషబ్ పంత్ బ్రేక్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయట. ఇక వేలంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న మరో వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ ఎవరంటే కేఎల్ రాహుల్. కేఎల్ రాహుల్ గురించి కూడా మనకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఐపీఎల్లో నిలకడగా రాణించే బ్యాటర్. గత ఏడు సీజన్లలో ఏకంగా ఆరు సార్లు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేసిండంటేనే కేఎల్ రాహుల్ ఎంత అద్భుతంగా ఐపీఎల్లో ఆడుతున్నాడో మనందరం అర్థం చేసుకోవచ్చు. అయితే చాలామంది అనొచ్చు రిషల్ రాహుల్ స్ట్రైక్ రేట్ కాస్త నెమ్మదిగా ఉంటుంది, కాస్త స్లోగా ఆడతాడు అని అంటుంటారు. అయితే దీన్ని నేను పూర్తిగా యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే కేఎల్ రాహుల్ చాలా వేగంగా ఆడిన సందర్భాలు చాలా ఉన్నాయి. నేను చాలా గమనించింది ఏంటంటే కేఎల్ రాహుల్ ఆరంభంలో వేగంగా ఆడతాడు, కానీ టార్గెట్ చేసింగ్ సమయంలో ముఖ్యంగా ఇక చే ఇదే వేగంతో రాహుల్ ఆడితే జట్టు ఈజీగా గెలుస్తుంది అనుకున్న సమయంలో కాస్త కాస్త ఒత్తిడిలోనే కాస్త స్లోగా ఆడుతుంటాడు. ఇలాంటి సందర్భాలు కొన్ని. ఈ క్రమంలోనే ఆయన స్ట్రైక్ రేట్పై కొన్ని విమర్శలు ఉన్నాయి. అయినప్పటికీ ప్రతి సీజన్లో అద్భుతంగా ఆడుతున్నాడు. ప్రతి సీజన్లో ఓవరాల్గా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేస్తున్నాడు. ఓవరాల్ ఐపీఎల్ బ్యాట్స్మెన్లలోనే నిలకడైన బ్యాటర్.
ఆయన యావరేజ్ చూస్తే ఏకంగా నలభై ఐదు ఉంది. మన విరాట్ కోహ్లీ యావరేజ్ కూడా నలభై లోపే ఉంది. రాహుల్ అదే రాహుల్ యావరేజ్ ఏకంగా ఫార్టీ ఫైవ్ ప్లస్గా ఉంది. దీన్ని బట్టే రాహుల్ ఎంత అద్భుతంగా ఐపీఎల్ ఆడుతున్నాడో అర్థం చేసుకోవచ్చు. అలాగే రాహుల్ను జట్టులో ఉంటే మరో ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఓపెనర్గా అయినా ఆడగలడు, మిడిల్ ఆర్డర్లో అయినా ఆడగలడు, ఎక్కడైనా ఆడగలడు. అలాగే ఒక మంచి కెప్టెన్ కూడా, ఫ్యూచర్ ఇండియా కెప్టెన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. గతంలోనూ ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ అలాగే లక్నో సూపర్ జెయింట్స్కు కెప్టెన్సీగా చేసిండు. లక్నో సూపర్ జెయింట్స్కు గత మూడు సీజన్లలో కెప్టెన్గా చేసి రెండు సార్లు ప్లే ఆఫ్స్ కూడా తీసుకుపోయిండు. సో కెప్టెన్గా కూడా అతను అంత చెత్త కెప్టెన్ అని అయితే ఏం అనలేం, ఎందుకంటే అతను జట్టులో ఉంటే అన్ని విధాలుగా ఉపయోగపడతాడు. ఈ వేలంలో రాహుల్ను ప్రధానంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టార్గెట్ చేయబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే బెంగళూరుకు ప్రస్తుతం ఒక మంచి కెప్టెన్, వికెట్ కీపర్ వీళ్ళు అవసరం. అలాగే రాహుల్ ఐపీఎల్ జర్నీని ఒకసారి చూసుకుంటే రెండు వేల పదమూడులో రాహుల్ ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిండు. Royal Challengers Bengaluru, Punjab Kings, Delhi Capitals and Sunrisers Hyderabad తరఫున కూడా గతంలో రాహుల్ ఆడిండు. మొత్తంగా నూట ముప్పై రెండు మ్యాచ్ల్లో నూట ముప్పై నాలుగు స్ట్రైక్ రేట్, నలభై ఐదు యావరేజ్తో నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు పరుగులు చేసిండు. ఇందులో ముప్పై ఏడు హాఫ్ సెంచరీలు, నాలుగు సెంచరీలు ఉన్నాయి. సో రాహుల్ ఈ వేలంలో భారీ ధర పలకడం ఖాయమని చెప్పుకోవాలి. నన్ను అడిగితే అయితే పర్సనల్గా అంటే ఈ మెగా వేలం మొత్తంలోనే అత్యధిక ధర రాహుల్కు వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక ఈ మెగా వేలంలో మూడవ ప్రధాన వికెట్ కీపర్ ఎవరంటే ఇషాన్ కిషన్. ఇషాన్ కిషన్ మనకు తెలిసిందే, ఐపీఎల్లో రెండు వేల పదహారులో గుజరాత్ లయన్స్ ద్వారా అతను ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిండు. ఆ తర్వాత ముంబై ఇండియన్స్లో చేరిండు. ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ అతన్ని తీసుకున్నది. గత సీజన్ వరకు కూడా అతను ముంబైకి ప్రాతినిధ్యం వహించిండు. గత మెగా వేలంలో అత్యధికంగా పదిహేను పాయింట్ రెండు ఐదు కోట్లకు ముంబై ఇండియన్స్ ఇషాన్ కిషన్ను దక్కించుకున్నది. కానీ ఈ మూడు సీజన్లలో ఇషాన్ కిషన్ అంత మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇయ్యలేకపోయిండు. కానీ టీ ట్వంటీల పరంగా ఇషాన్ కిషన్ ఇప్పుడు కూడా మంచి బ్యాట్స్మెన్, అలాగే మంచి వికెట్ కీపర్, అలాగే ఓపెనర్గానే కాకుండా మిడిల్ ఆర్డర్లోనూ ఆడగలడు, అలాగే దూకుడుగా బ్యాటింగ్ చేయగలడు. సో ఇషాన్ కిషన్కు కూడా మంచి డిమాండ్ ఉండే అవకాశాలు ఈ మెగా వేలంలో ఉన్నాయి. ఇక ఇషాన్ కిషన్ ఐపీఎల్ కెరీర్ను ఒకసారి చూస్తే మనం మొత్తంగా నూట ఐదు మ్యాచ్లు ఆడి ఇరవై ఎనిమిది సగటుతో నూట ముప్పై ఐదు స్ట్రైక్ రేట్తో రెండు వేల ఆరు వందల నలభై నాలుగు పరుగులు చేసిండు. సో ఇవి కాస్త ఇంప్రెసివ్గానే ఉన్నాయి, మరీ తీసిపారేసే విధంగా అయితే ఇషాన్ కిషన్వి ఏం లేవు. ఇక ఈ మెగా వేలంలో నాలుగో ప్రధాన వికెట్ కీపర్ ఎవరంటే జోస్ బట్లర్. జోస్ బట్లర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం అయితే అవసరం లేదు. England white ball team captain, ఇంగ్లాండ్ను ఒకసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ విజేతగా కూడా నిలిపిండు. ఇక ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ తరఫున అయితే జోస్ బట్లర్ దుమ్ము లేపిండనే చెప్పుకోవాలి. రెండు వేల పదహారు నుంచి ఐపీఎల్ ఆడుతున్న రెండు వేల ఇరవై రెండు సీజన్లో అయితే ఏకంగా ఎనిమిది వందల అరవై మూడు పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ కూడా గెలుచుకున్నాడు. ఆ సీజన్లో విరాట్ కోహ్లీ రికార్డును కూడా బ్రేక్ చేస్తాడేమో అని అనిపించింది. ఎలా అంటే మనకు తెలుసు, ఇప్పటివరకు ఒక సీజన్లో అత్యధిక పరుగులు చేసిన రికార్డ్ ఐపీఎల్లో కోహ్లీ పేరు మీద ఉంది. కోహ్లీ తొమ్మిది వందల డెబ్బై నాలుగు పరుగులు ఏమో చేసిండు. ఆ సీజన్లో రెండు వేల ఇరవై రెండులో ఈ రికార్డును బట్లర్ బ్రేక్ చేసేటట్టు కూడా కనిపించింది. కానీ ఆ రికార్డ్ని అయితే బ్రేక్ చేయలేదు, కానీ అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చిండు. ఐపీఎల్లో నిలకడగా బ్యాటింగ్ చేస్తున్నాడు. రాజస్థాన్ రాయల్స్ను ఒకసారి ఫైనల్ చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు. అసలు జోస్ బట్లర్ను రాజస్థాన్ రాయల్స్ రిటర్న్ చేసుకోకుండా వేలంలోకి వదిలేయడం అనేది కాస్త ఆశ్చర్యం కలిగించింది. బట్ వేలంలో ఆయనను మళ్ళీ దక్కించుకునే అవకాశం ఉంది. మనకు తెలుసు బట్లర్ ఓపెనర్గా అద్భుతమైన ఆరంభాలను ఇస్తాడు, మిడిల్ ఆర్డర్లోనూ బ్యాటింగ్ చేయగలడు, అలాగే కెప్టెన్ మెటీరియల్ కూడా. సో ఈ లెక్కన వేలంలో బట్లర్ కోసం భారీ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా బట్లర్ ఐపీఎల్ కెరీర్ను ఒకసారి చూస్తే మొత్తంగా నూట ఏడు మ్యాచ్లు ఆడి ముప్పై ఎనిమిది యావరేజ్ నూట నలభై ఏడు స్ట్రైక్ రేట్తో మూడు వేల ఐదు వందల ఎనభై రెండు పరుగులు చేసిండు. ఇందులో పంతొమ్మిది హాఫ్ సెంచరీలు, ఏకంగా ఏడు సెంచరీలు ఉన్నాయి. ఈ రికార్డులను బట్టి చూస్తే బట్లర్ ఎంత అద్భుతంగా ఆడుతాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక టాప్ ఫైవ్ ప్రధాన వికెట్ కీపర్లలో చివరి వారు ఎవరంటే Philip Salt. England star opener, England T twenty opener ఇతను. ముఖ్యంగా గత సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ తరఫున ఈ ఫిలిప్ సాల్ట్ ఆడిండు. ఆ కోల్కతా నైట్ రైడర్స్ గత సీజన్లో ఛాంపియన్గా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. ముఖ్యంగా ఓపెనర్గా వచ్చి పవర్ ప్లేలోనే ధాటిగా బ్యాటింగ్ పవర్ ప్లేలో ధాటిగా బ్యాటింగ్ చేసి పవర్ ప్లేలోనే భారీగా పరుగులు రాబట్టి ఒక మ్యాచ్ను పవర్ ప్లేలోనే కోల్కతా వైపు తిప్పడంలో ఫిలిప్ సాల్ట్ కీలక పాత్ర పోషించిండు. సీజన్లో ఫిలిప్ సాల్ట్ పదకొండు మ్యాచ్లు ఆడి మూడు వందల యాభైకి పైగా పరుగులు చేసిండు. కోల్కతాకు అద్భుతమైన ఆరంభాలు ఇచ్చి ఒక ఆరంభంలోనే ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది సెట్ చేసిండు. సో ఈసారి వేలంలోకి వచ్చిండు ఫిలిప్ సాల్ట్. ఫిలిప్ సాల్ట్ కోసం ఫ్రాంచైజీలన్నీ కూడా ఈసారి పోటీ పడే అవకాశాలు ఉన్నాయి. సో విదేశీ ప్లేయర్ల లిస్టులో ఫిలిప్ సాల్ట్కు భారీ ధర దక్కే అవకాశాలు ఉన్నాయి. నా అంచనా ప్రకారం top five wicket keeper cum బ్యాట్స్మెన్గా అయితే వీరు ఈ వేలంలో నిలవబోతున్నారు. నేను నా పర్సనల్గా చెప్ నేను అనుకుంటున్నాను ఏంటంటే ఈ వేలంలో రిషబ్ పంత్ అత్యధిక ధర పలికే ఆటగాడిగా నిలుస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చితే మీ సపోర్ట్గా జస్ట్ ఒక లైక్ చేసి ఈ వేలంలో భారీ ధర పలికే ఆటగాడు ఎవరవుతారో అనుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.